అవమానం చేస్తాం నీకు సిగ్గురాలా నీకు ఆయన పెట్టిన భిక్ష నీకు అనిపించలేదా నీకు ఆయన వెనకెత్తు బాధ కలగలేదా నీకు ఇలాంటి వాడిని గెలిపిస్తామా ఇక్కడికి దోపిడీ చేసిన వ్యక్తిని గెలిపిస్తావా మనం ఇంత ద్రోహం చేసిన వాడిని గెలిపిస్తావా అనంతబాబు కూర్చోబెట్టి ఒక దళితుల సామాజిక వర్గానికి చెందిన డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేసి కూర్చోబెట్టి అతను ఈ రోజున ఎంపీకి సురీలు పక్కన చూపించుకుంటారు ఏమనుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు మీరు మర్డర్లు దోపిడీలు చేయండి మేము బయటకు వచ్చేసి ఏదైనా చేసేస్తాం మీరు మాకు ఓట్లు వేస్తారంటే ప్రజల్ని వాళ్ళు కూర్చోబెట్టి ఎలా చూస్తున్నారో మీకు అర్థమవుతూ ఉంది అందుకనే చలమల శెట్టి సునీల్ అంటే ఏ లో వస్తారు చలమల శెట్టి సునీల్ కనీసం ఒక పార్టీకి లాయల్టీగా ఉండాలి కదా పెళ్లి అనంత లక్ష్మి గారే ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఓడినా గెలిచినా నిలబడి ఉన్నారు ఈ రోజున వారికి వారికి ఎందుకు గౌరవం ఉంటుంది ఎందుకు గౌరవం ఉంటుంది ఒక పార్టీని నమ్ముకుంటే నమ్ముకొని ఉండాలి నేనే ఉన్నా ఒక పార్టీ పెట్టా కింద పడ్డా నల్లిగా లేచి నిలబడి ఉన్నా ఓడిపోయాను కింద పడ్డాను తూలాను తిట్లు తిన్నాను నిలబడి ఉన్నా అలాంటిది ఈ రోజున చలమల శెట్టి సునీల్ గారు వచ్చి ప్రతి ఐదు సంవత్సరాలు ఒక పార్టీ మారిపోతాడు ఆయన ఆయనకు ఒక ఐడియా ఐడియాలజీ లేదు అలాంటి అరే తన పార్టీకి నిలబడిన వ్యక్తి మీకోసం నిలబడతాడు ముఖ్యంగా ఒకటే గుర్తుపెట్టుకోండి బీసీ సబ్ ప్లాన్ కానీ దాదాపు ట్వంటీ బీసీ సప్లాన్ ఫండ్స్ డైవర్ట్ చేశాడు ఈ రోజున తొమ్మిది వేల మంది కేసులు పెట్టించాడు వైసీపీ ప్రభుత్వం అలాంటి తరపున వైసీపీ శట్టిపలిచే సామాజిక వర్గానికి చెందిన గీత కల్లు గీత కార్మికులకి దాదాపు తొమ్మిది వేల కేసులు అక్రమంగా పెట్టించారు పెట్టిస్తే ఏం చేశారు ఈ రోజున కూర్చోబెట్టి వైసీపీ నాయకులు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు మీరు దయచేసి చలమల శెట్టి సునీల్ని ఒకటి అడగండి చలమల శెట్టి సునీల్ని ఒకటి నీకెందుకు వెయ్యాలి శెట్టిపలిచే సామాజిక వర్గానికి ఇంత ద్రోహం చేశావు మత్స్యకారులకి ఇంత అన్యాయం చేశావు నేను మీకు ఎందుకు ఓట్ వేయాలని అడగండి అలాగే ఎస్సీ సామాజిక వర్గం మీరు అడగాల్సింది ఇరవై ఏడు మీకు కావాల్సిన పథకాలు తీసేశారు మీ మనకి అంబేద్కర్ విదేశ విద్యా పథకం తీసేశారు ఇరవై ఏడు పథకాలు తీసేశారు మీకు ఎందుకు వేయాలి దాంతో ఊరుకున్నారా ఊరుకోలా కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి దళిత సామాజిక వర్గానికి చెందిన డ్రైవర్ని మర్డర్ చేసి ఇంటికి భార్య భార్యకి కుటుంబానికి డోర్ డెలివరీ చేశారంటే వీళ్ళ అహంకారం వీళ్ళ ఆధిపత్య అహంకారం ఏ స్థాయిలో ఉందో మీరు ఆలోచించుకోవచ్చు ఇది మారాలి అంటే మీరు చాలా చాలా ఆలోచించి ఓటేయ్యాలి ఇదే కన్నబాబు కూర్చోబెట్టి కాపు సామాజిక ఇంత చేశానని మాట్లాడతాడు ఆ రోజున కాపు రిజర్వేషన్ మేము ఇవ్వమని కనాఖంగా చెప్పినప్పుడు జగన్ చెప్పినప్పుడు ఆ రోజు పక్కనే ఉన్నాడు కన్నబాబు ఆ విషయం మీరు మర్చిపోకండి ఇది ఎందుకు చెప్తున్నానంటే రిజర్వేషన్ ఇస్తావా ఇవ్వా అది ప్రత్యేక పరిస్థితులు కనీసం కాపు సామాజిక వర్గానికి ఈబీసీ రిజర్వేషన్ కూడా తీసేశారు వైఎస్ జగన్ అలాంటి వ్యక్తులు బీసీలకి అన్యాయం చేశారు ఎస్సీలకు అన్యాయం చేశారు ఎస్టీలకు అన్యాయం చేశారు కాపులకు అన్యాయం చేశారు ఎవరు ఎదురు ఏ కులమై లేదు పాప కిరణ్ చౌదరిని అకారణంగా అన్యాయంగా వేధించి వేధించి చంపేశారు ఇలాంటి వాళ్ళకి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఓట్లు అడిగే హక్కు వీళ్ళకి లేదు నిజంగా మేము మేము ఓట్లు అడిగే హక్కు వాళ్ళకుందా వాళ్ళ అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ ఉన్నాడు ఎంత పొగరు కాకపోతే అతను అకారణంగా తెలుగుదేశం ఆది నాయకుడిని ఇంతమంది అనంత లక్ష్మి గారు ఉన్నారు తెలుగుదేశం నాయకులు పెద్దలు ఉన్నారు ఇంతమంది నాయకులు అండగా నిలబడి అలాంటి దేశ అలాంటి తెలుగుదేశం పార్టీ నాయకుడిని నన్ను కలిపి అహంకారం ఎక్కువై పొగరు ఎక్కువై కూర్చోబెట్టి ఎట్లా పడితే అలా తిట్టాడు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి చెప్తా ఉన్నాం నేను మర్చిపోలేదు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మీరు అన్నమాట మేము మర్చిపోలా పక్కన కూర్చొని కన్నబాబు మీరు చెప్పి చేసిన విషయం కూడా మేము మర్చిపోలా మిమ్మల్ని గద్దె దించే సమయం వచ్చింది మీకు ఈ రోజు మీరు చెప్పండి మీకు ఒక లెక్క చెప్తా ఈ లెక్కని మీరు కూర్చొని భోజనం చేస్తా మాట్లాడుకోండి మీ ఫ్రెండ్స్ తో టీల్ తాగుతా మాట్లాడుకోండి ఇసక్క మనందరి సొత్త లేదా వైఎస్ జగన్ సొత్తా కన్నబాబు సొత్త ఇసక చలమణ శిట్టి సొత్తా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సొత్తా మనందరి ఉమ్మడి సొత్తు మానవ వనరులని సహజ వనరులని పీడిఎస్ రైస్ క్యాంప్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ క్యామ్ లో ఇరవై వేల కోట్లు వచ్చేశారు వాలంటీర్లకి ఈ రోజున మీకు కూర్చోబెట్టి డబ్బులు లేవు ఉపాధి అవకాశాలు లేవు పరిశ్రమలు లేవు అని అంటున్న వాళ్ళకి వాళ్ళ వాలంటీర్స్ కి బాగా చేశారని చెప్పడానికి దాదాపు ఏడు వందల ఐదు కోట్లు మెచ్చుకోవడానికి ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు